ఉత్తరాంచునివర్సిటీ నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను ప్రెసెంట్ ఎక్కడ తెలుసా ఓవర్ నైట్ లో స్టార్ అయినా ఒక ఇంటి దగ్గర అయితే నేనున్నాను టాలెంట్ ఎప్పుడు ఎవరిని ఎలా ఫేమస్ చేస్తుందో ఎవరికి తెలియదు కొన్ని సందర్భంలో మన టాలెంట్తో మనం చేసే వీడియోలు చాలా వైరల్ అవుతాయి సో ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు విశాఖ థియేటర్లో ఒక అమ్మాయి వేసిన డ్యాన్స్కి నెట్ ఇంట్లో చాలా వైరల్గా మారింది ఆ వీడియో ఆ అమ్మాయి పేరు మౌనిక సో ప్రెజెంట్ అయితే నేను అమ్మాయి ఇంటి దగ్గర ఉన్నాను సో అమ్మాయికి నేను ఇప్పుడు వస్తున్నాను కూడా అమ్మాయికి నేను చెప్పలేదు సో చాలా కష్టపడి ఆ అమ్మాయి ఇంటర్ డ్రెస్ కనుక్కొని అమ్మాయి ఇంటికి రావడం జరిగింది ప్రెజెంట్ అయితే అమ్మాయి ఈ ఇంటర్నైతే ఉంటుందంటే ఒకసారి మనం తలుకూడదాం అమ్మాయి ఇంట్లో లేదో కూడా మనం కూడా ఒకసారి చూసి అమ్మాయిని కూడా ఇంటర్వ్యూ చేద్దాం అసలు ఈ అమ్మాయి ఎలా చేయగలిగింది డ్యాన్స్ ఇంత వైరల్గా వీడియో ఇంత వైరల్ అవుతుందని అమ్మాయి ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేసిందా ఇలాంటి మరిన్ని విషయాలు ఆ అమ్మాయిని అడిగి అమ్మాయి మాటల్లో తెలుసుకుందాం ప్రజెంట్ అయితే అమ్మాయి ఇంట్లో ఉందని చూస్తాను సో అమ్మాయి ఇప్పుడు ఇంట్లో వెళ్ళది తెలియట్లేదు డోర్ కొట్టాను అమ్మాయి ఇప్పుడు ఓపెన్ చేస్తుందో లేదో తెలియదు ఇంట్లో ఎవరు ఉన్నారో కూడా తెలియదు

అంటే మీ వీడియో చాలా వైరల్గా మారింది కదా సో వైరల్ అయిందని చెప్పేసి మేము కూడా ఇంటికి రావడం జరిగింది కొంచెం చక్కచాక కొన్ని క్వశ్చన్స్ వేసి ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటాను మరి రెడీయా అంటే చెప్పకుండా సో ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు అంటే లవర్స్ డే రోజు రీ రిలీజ్ సినిమా అయినటువంటి ఓయ్ సినిమాలో విశాఖ థియేటర్లో మనం ఒక అమ్మాయి అయితే డాన్స్ చేయడం జరిగింది ఆ వీడియో చాలా వైరల్గా మారింది ప్రజెంట్ అయితే ఆ ఆమె ఇంట్లో ఉన్నాం మోనుక గారు సో అమ్మాయి కూడా ఇప్పుడు మంత్గా ఉన్నారు అమ్మాయితో మాట్లాడి అసలు ఈ డాన్స్ ఎలా చేశారు అసలు వెయ్యాల్సిందన్న అలాంటి విషయాలు అమ్మాయితో మనం మాట్లాడి తెలుసుకున్నాం చెప్పకుండా అనిపిస్తుంది మీకు షాక్ లో ఉన్నాను నేనైతే ఇంకా షాక్ లోనే ఉన్నాను అసలు అంటే ఒక్క సాంగ్ వల్ల కదా సో అంతా మారిపోయింది నైట్ నైట్ సో అదే అనమాట షాకింగ్ గా అనిపిస్తుంది నాకే చాలా అన్ని ట్రోల్స్ వేసారు వీడియోస్ అన్ని చూసాను కదా సో ట్రెడిషనల్ లుక్ లో చాలా హెవీ అయిన డ్రెస్సెస్ ఆ అసలు డాన్స్ చేయడం చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి ఆ డాన్స్ లో ఆ సింగిల్ మిమ్మల్ని చూసి చాలా మంది మమ్మల్ని చూసి చాలా మంది పెట్టేసి ఫోన్స్ పెట్టేసి వీడియోస్ తీసేసి అసలు అండి హల్ జల్ చేసారు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అసలు అసలు అంటే సారీ అంటే నేను ఒక టీచర్ ని మన నేవీ స్కూల్లో ఆ రోజు సరస్వతి దేవి పూజ ఉంది అయితే సారీ వేసుకున్నాను సో అక్కడికి వెళ్ళడం సాంగ్స్ రావడం డాన్స్ చేయడం అంతా టక్క టకం అని చేసేసారు అంతా కూడా సో అది ఫ్రెండ్స్తో కాదు చెల్లి వచ్చింది చెల్లి నేను వెళ్ళాం అంతే చెల్లి కూడా వేసింది బట్ అది రాలేదు అంతే బయటికి రాలేదు వెనక్కి అక్కడ వేసింది నేను ముందే వేసాను సో అందుకని అలా అయిపోయింది అనమాట అసలు బేసిక్ గా టాలెంట్ ఉన్న వాళ్ళు వైరల్ ఇన్స్టాగ్రామ్ బాగా ఫేమస్ అయిన వాళ్ళు అందరూ కూడా ఇలా డ్యాన్స్ అవుతారు మీరు కూడా ఫేమస్ అయ్యారు కదా ఇంటర్వ్యూ చేసి అది మీరు కూడా ఇలా ఫేమస్ అవుతారని మీరు ఎక్స్పెక్ట్ చేసారా తప్పు నేనైతే అనుకోలేదు కూడా అసలు అనుకోకుండా అనుకోలేదు సాంగ్ కి అలా జరిగింది అనుకోలేదు కి అలా జరిగింది కూచిపూడి డాన్స్ టీచర్ అందుకే అక్కడ ఇంకా సాంగ్ అది వినగానే అలాగా గెంచుతూ ఉంటాను సో ఇంకా అది అలాగా అయిపోయింది అంతే థియేటర్ లో ఇదే హరి ధారణం అయింది అట్ ఓకే ఆఫ్టర్ మీ సినిమా అయిపోయిన తర్వాత బయటికి సెల్ఫీస్ కోసం ఎవరైనా వచ్చారా సెల్ఫీస్ కోసం వచ్చారండి ఇన్నా టైం అప్పుడు అంటే టైం అయిపోతుంది అన్నమాట సో ఓకే ఉండండి అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను సో ఇంకా అంతే ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళ వచ్చింది అన్నమాట వచ్చారు సెల్ఫీస్ వచ్చారు వచ్చారు చాలా మంది వచ్చారు ఒకసారి మీ డ్యాన్స్ వీడియో నెట్ ఇంట్లో వైరల్ అయిన తర్వాత ఇంట్లో వాళ్ళు ఎలా రియాక్షన్ అయింది ఇంట్లో వాళ్ళు ఇది ఎక్స్పెక్టెడ్ ఫస్ట్ డే తిట్టారండి కొంచెం తర్వాత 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 ఫోన్లే ఇంకా మరి అంతే ఏం చేస్తాం అన్నారు ఇంకా తిట్టారు కానీ ఓకే నెక్స్ట్ టైం నుంచి కొంచెం జాగ్రత్త అని చెప్పారు జాగ్రత్త అయిపోయారు ఫేమస్ ఇప్పుడు కానీ స్టార్టింగ్ డే కొంచెం ట్రోల్ చేశారు సారీ వేసుకొచ్చింది అమ్మాయి ప్లాన్ అని సో ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం అనమాట ఫస్ట్ మా చెల్లి తిట్టింది నన్ను చెప్పాను నీకు ఏదని చెప్పి నువ్వే వెళ్ళి గెంతవు అది ఇది అని చెప్పింది అనమాట తర్వాత ఇప్పుడు ఇప్పుడు మాత్రం బాగుంది కొంచెం ఎస్పెక్ట్ చేస్తున్నారు అందరూ కొంచెం పాజిటివ్ టాక్ వచ్చింది సోడిపోతే వస్తూనే ఉన్నాయండి ఇప్పుడు చూస్తున్నాం అలా వస్తూనే ఉన్నాయి వన్ వీక్ అయిపోతుందేమో ఇంకా వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి కొలాబ్ చేస్తున్నారు నన్ను చాలా వీడియోస్ చూసాను అనమాట వన్ వీక్ నుంచి నైట్ అసలు దారుణంగా అంతేనండి అనుకోవచ్చు లైట్ లోకి వచ్చాను అని అంతలాగా ఫేమ్ వచ్చింది అనమాట సాంగ్ వల్ల అది ఒక వీడియో పెరిగారండి చెప్తుంటా అండి స్టార్టింగ్ ముందు టూ కే ఉండేవారు ఇప్పుడు ట్వంటీ సిక్స్ కే

ఏదైనా తీసుకునే బట్టి ఉంటది మీరు జాబ్ ఎలా ఫీల్ అవుతున్నారు కొలిగ్స్ ఏంటంటే వాళ్ళందరూ నార్త్ ఇండియన్ సో వాళ్ళకి తెలియదు అనమాట ప్రిన్సిపల్ కూడా సో తెలీదు తెలుగు టీచర్స్ ఒక ఒక ఆమె ఉన్నారు తెలుగు ఆమె ఆమె ఏంటంటే నెక్స్ట్ డేనే గబగబా వచ్చి నువ్వే డాన్స్ చేసావు కదా నువ్వే కదా అని చెప్పి ఇంక అక్కడంతా గోలు గోలు చేశానమాట టీచర్ అని చెప్పి ఫిబ్రవరి ఫోర్త్ లైఫ్ మారిందని చెప్పచ్చు అది మాత్రం సెలబ్రిటీ అంటే కాదు కానీ ఓకే ఒక చిన్నది ఏదో ఒక వీడియో ఒక వీడియో ఎక్కడికి ఎక్కడ టూ కే నుంచి ట్వంటీ సిక్స్ కే అంటే అసలు అది నార్మల్ థింగ్ కాదు కదా ఒక్క నైట్ లో మొత్తం అంతా మారిపోయింది డైరెక్టర్ సార్ చేశారండీ నెక్స్ట్ డే వెన్స్డే అయితే ఫిఫ్టీన్త్ అని అనుకుంటా అతనైతే చెప్పి థ్యాంక్ యూ నువ్వు నీ వల్ల ఇంకా ఈ రీ రిలీజ్ కూడా చాలా బాగా రీచ్ వచ్చింది అని చెప్పారు అలాగే ప్రొడ్యూసర్ గారు కూడా గౌతమ్ సార్ చేశారు రమ్మని చెప్పారు నన్ను సిద్ధార్థ్ సార్ని మీట్ అవ్వచ్చు సో రండి అని చెప్పారు బట్ అవ్వలేదు నాకైతే సో వెళ్ళలేకపోయాను నెక్స్ట్ డే మాత్రం పక్కా వెళ్ళాలని నాకైతే వెళ్తాను కూడా లైక్ ఒక డాన్సర్ డైరెక్టర్ ప్రొడ్యూసర్ వరకు వెళ్ళింది అంటే అసలు నెక్స్ట్ డే వచ్చింది నాకైతే పెట్టాను కూడా నేను అది థ్యాంక్ యూ అని చెప్పి పోస్ట్ చేశాను దానికి ఫోర్ఎం వ్యూస్ వచ్చాయి ఫోర్ ఎం వ్యూస్ ఫోర్ ఇలా ఒక సినిమా పాటకు నేను డాన్స్ థియేటర్ లో నాకు నుంచి ఇలా ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ నాకు మెసేజ్ చేస్తారు మనం మెసేజ్ చేస్తే ఎవరు కూడా సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ వరకు మీ వీడియో రీచ్ అయ్యింది మీరు రీచ్ అయ్యింది అంటే ఫస్ట్ వీళ్ళందరికీ థ్యాంక్ యూ చెప్పాలి ఎందుకంటే వాళ్ళ వల్లే ఇది జరిగింది అస్సలు వన్ నైట్ లో మీరంతా ఇంతగా అభిమానించి సో అంత రీచ్ అనేది తెచ్చారనమాట థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వాళ్ళకి చెప్పాలి నేను థ్యాంక్ యూ ఇంకా రీ రిలీజ్ అంటే ప్రతి మూవీకి నేను వెళ్తాను కామన్ అది సి మండే టు ఫ్రైడే మనం బిజీ లైఫ్ ఉంటాము స్ట్రెస్ లైఫ్ ఉంటుంది కదా ఎక్కడో ఒక చిన్న స్ట్రెస్ రిలీఫ్ లాగా ఉంటుందని చెప్పి వెళ్ళడం అక్కడ చేయడం అలాగా అంటే ఎందుకు రీచ్ వచ్చిందంటే ఫస్ట్ వైజాగ్ అమ్మాయి వైజాగ్కి రిలేటెడ్ సాంగ్స్ ఉంటాయి తర్వాత సారీ అది సో మొత్తం అన్నీ నాకు కలిసి ఆవడం వల్ల ఇంకా జరిగింది ఎలాగా మీ యొక్క డాన్స్ టాలెంట్ డాన్స్ టాలెంట్ అంటారా డాన్స్ అది కూడా ఓకే మీకు నచ్చింది కాబట్టే కదా చూసారు లేకపోతే ఏదేదో అంటారు రైట్ వాళ్ళు కామెంట్స్ లో కూడా మంచిగా ఉన్నాయండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అంత పాజిటివ్ గా ఉంది ఎక్కడో వస్తుంటాయి కదా వచ్చి కామెంట్ కోసం మాట్లాడుతున్నారంటే మీకు బాగా నచ్చిన కామెంట్ అంటే ఆ వీడియోకి మీకు బాగా నచ్చిన కామెంట్ ఎవరి కామెంట్ హీరోయిన్ కన్నా బాగా చేశారని చెప్తున్నారు చాలా మంది తర్వాత నాకు సంధ్య దొరికిందిరా అని చెప్పి కామెంట్స్ అవి సంధ్య దొరికిందిరా అని అంటున్నారు అవి కూడా బాగున్నాయి కామెంట్స్లో ఆఫ్టర్ ఇప్పుడు మీకు డాన్సెస్ అని అయిపోయిన తర్వాత మీరు ఒక ఫేమ్ వచ్చిన తర్వాత మీరు బయటకు వెళ్తే గుర్తుపడుతున్నారా బయట ఉన్న అంతగా ఇంకా కాదు కొంచెం కొంచెం గుర్తుపడుతున్నారు కొంచెం కొంచెం మీ వల్ల ఇప్పుడు ఇంకా గుర్తుపడతారేమో అంటే మీరు వైరల్ అవ్వడం బట్టి అలా వైరల్ అని ఏం కాదు కానీ అదంతా అంతే ఒక షాక్ లా అయిపోయింది అనమాట అంతా ఒకసారి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ ఇది టాక్స్ అంటే ఇది నేను చెప్పాలనుకుంటున్నాను చాలా మంది ఏమంటున్నారంటే మీరు ఫేమస్ అయ్యాక రీల్స్ చేయట్లేదు ఎందుకు అంటే మండే టు ఫ్రైడే వరకు నేను బిజీగా ఉంటాను అనమాట మార్నింగ్ వెళ్తే నైట్ వరకు అవ్వదండి నైన్ టు వన్ జాబ్ చేస్తాను మేబీ నైన్ వరకు క్లాసెస్ చెప్తాను డాన్స్ క్లాసెస్ సో నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు అలాగా పని ఉంటూనే ఉంటుంది సాటర్డే సండే కొంచెం ఖాళీ దొరికితే చేస్తాను అంతే సి ఫస్ట్ కెరియర్ ఇంపార్టెంట్ కదా అది ఎస్ అంత ఎంత రీల్స్ ఎక్కువ ఎప్పుడైనా చేస్తాను అంతే డాన్సర్ ఎస్ సో ఇంకా అలాగా ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి చాలా చేశాను కదా స్టేజెస్ మీద సీఎం గారి దగ్గర చాలా చేశాను అంతమందిలో చేయడం అంటే నాకు అలవాటు అయిపోయింది భయం పెద్దగా ఉండదు కదా చిన్నప్పటి నుంచి ఫ్రమ్ ఫోర్త్ స్టాండర్డ్ నుంచి అలా ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుందేమో చేసి చేసి ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది నాకు మీకు ఎలా ఇప్పుడు వచ్చింది అనమాట అలా అనమాట భయం అయితే ఏం అయ్యలేదు సో అంతే సాంగ్ వచ్చిందా ఒక పర్సన్ చూస్తున్నారంటే మా మిగతా కాదు డాన్స్ చేయాలంటే కొంచెం భయం వస్తుంది చూస్తుంటే నేను రీల్స్ లో చూసాను చాలా మంది అందరూ అందరూ క్లాక్స్ ఎంజాయ్ చేస్తున్నారు వెరీ గుడ్ వెరీ గుడ్ అని చేస్తాము సినిమా రన్ అవుతుంది సార్ సినిమా సినిమా కూడా ఆపేసి ఇలా మొత్తంగా నా వైపు తిరిగారు నేను కూడా అది చూసాను మినిమం కొంచెం కూడా మీకు భయం భయం లేదు అంత అంతలాగా ఆ అభిమానిస్తున్నప్పుడు ఇంకెందుకు భయం వస్తుంది నాకు అంతే కదా బాగా అనిపించింది అక్కడ కూడా అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ అసలు ఫస్ట్ డే మాత్రం ట్రోల్ చేశారండి సారీ వేసుకుంది ప్రీ ప్లాన్డ్ ప్రాక్టీస్ చేసింది అసలు స్టార్టింగ్ డే ఫుల్గా ట్రోల్ చేశారనమాట అలా అలా అలాగా నా ఫ్రెండ్స్ కాల్ చేశారు నాకు ట్విట్టర్లో వస్తుంది ఇలా వస్తుంది అది ఇది అని చెప్పి తర్వాత తర్వాత ఇంకా అలాగా పాజిటివ్ టాక్ వచ్చింది ట్విట్టర్లో వస్తుంది ఫేస్బుక్లో వచ్చిందంట ట్విట్టర్ వచ్చింది యూట్యూబ్ ఛానల్ వచ్చింది స్టోరీస్ చెప్పారు నా కోసం చాలా బాగా అనిపించింది ఇప్పుడు స్టార్టింగ్ డే బాధపడ్డాను నేను కూడా అలా కామ్గా ఉంటే బాగుండేదేమో అసలు ట్రోల్స్ చేస్తున్నారు అని చెప్పి తర్వాత ఇప్పుడు ఓకే ఫేమస్ ఫేమస్ అయ్యేవాళ్ళు కాదు అంటే ట్రెండ్ అనేది మార్చస్ అని అనుకుంటాను నేనైతే లో కూడా ఇలాగా చెయ్యొచ్చు డాన్స్ చేయొచ్చు అని చెప్పేసి అయితే సినిమా సక్సెస్ అవుతుంది సినిమా ఇక్కడ విచిత్రం ఏంటంటే సినిమా అవునవును అవునండి డైరెక్టర్ సార్ కూడా చెప్పారు నాకు అది నీ వల్ల కొంచెం రీచ్ ఎక్కువ వచ్చిందమ్మా అని చెప్పి మరి కలవాలనుకునే మరి కలవాలి అనుకున్నానండి కానీ అప్పటికప్పుడు ఎలా వెళ్తాను సి వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్ళాలి అంటే కష్టం అవుతుంది కదా సో ఓకే నెక్స్ట్ టైం రాసుంటే తప్పకుండా జరుగుతుంది రాసుంటే తప్పకుండా తప్పకుండా మౌన్క గారికి ఒక ఇష్టమైన ఫేవరెట్ యాక్టర్ ఎవరు అంటే ఎవరు చెప్తారు కోసం చెప్తారు ఫేవరెట్ అంటూ ఎవరు లేరు అందరూ ఇష్టమే నాకు అందరూ ఇష్టం అందరూ ఇష్టమే ఫేవరెట్ హీరోయిన్స్ కానీ ఎవరు హీరోయిన్స్ గారిలో అయితే సాయి పల్లవి గారు అంటే ఇష్టం బాగా అంటే డాన్స్ అది బాగా చేస్తారు కదా సో అందుకని ఇష్టం ఉంటది ఫ్యూచర్ గోల్ అంటే చెప్తారు నేను డాన్స్ లో మాస్టర్స్ చేయాలనుకుంటున్నాను సో అదొక్క గోల్ ఉండిపోయింది అంతే ఇంకా అన్నీ చేసేసాను అలాంటివి ఏం లేవు అండి లేవు అస్సలు లేవు చిన్నప్పటి నుంచి కూడా నాకు లేవు ఇక్కడే ఉండ ఉండడమే ఇష్టం నాకు సినిమాలు అవి లేవు అసలు థాటే లేదు నాకు అసలు టాటే లేదు అసలు లేదు వస్తే ఎప్పుడైనా చూడొచ్చు అని చెప్పి ఒక వీడియోతో మీరు ఫేమస్ అయ్యారు ఫేమస్ మీకు ప్రొడ్యూసర్స్ ఏళ్ళ ఇలా ఇంకొక రెండు వీడియోస్ ఫేమస్ అయితే డైరెక్ట్ వస్తాయి వస్తాయి వచ్చినప్పుడు చూడొచ్చు ఇప్పుడు ఇపుడైతే ఏం లేవు అసలు ఏమీ లేదు అసలు లేవు ఓకే ఇంకేమైనా నెక్స్ట్ ఇయర్ రిలీజ్ లో చెప్తాం చూద్దాం అప్పుడు ఏం వస్తా నెక్స్ట్ ఇయర్ రిలీజ్ లో డార్లింగ్ అనుకుంటున్నారు నేనైతే చేద్దాం అనుకుంటున్నాను సో బాగుంటుందా ఆ మూవీ కూడానా సో ఈవెన్ ఇవే సాంగ్ కానీ అవి ప్రాక్టీస్ అయితే ఏంకా కాదండి ప్రాక్టీస్ అసలు అవసరం లేదు నాకు చెప్తున్నాను నేను అదే ప్రాక్టీస్ అవసరం లేదు స్టోరీ పెడతాను అప్పుడు వస్తారు వాళ్ళు కూడా కలిసి చేద్దాం రండి పోని దానికే ఉంది కలిసి చేద్దాం చేద్దాం చక్కగానా చెప్తున్నాను నేను అదే వస్తే ఓకే అది చేయొచ్చు మనం కూడా కదా మీరు కావాలంటే రండి మనం కూడా చేద్దాం ఫాదర్ బిజినెస్ చేస్తారు ప్రైవేట్ జాబే మా అమ్మ ఇంట్లో వైక్ మేకర్ చెల్లి ఉంది నాకు ఒక చెల్లి గీతం కాలేజ్ తాను తన వల్లే ఇదంతా జరిగిందనమాట నేనేంటంటే ముందు రోజు తనకి చెప్పాను రేపు ఇలాగా పూజ ఉందంట అంటే లేదు మనం వెళ్తున్నాం వెళ్తున్నాం అని వెళ్ళాలి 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 అని చెప్పి ఫైవ్ ఓ క్లాక్కి రేపేసింది నన్ను రెడీ అవ్వు ఫస్ట్ నువ్వు సారీ వేసేసుకో వెళ్ళిపోదాం పద ఇంకా అని చెప్పి ఇంకా వెళ్ళాక నాకు కాల్ ఆగలేదు నిజంగా చెప్తున్నాను అక్కడ వినగానే సాంగ్ వినగానే అస్సలు ప్రతి కి నేను చేశాను డాన్స్ కానీ ఒక పాట బాగా ఎక్కువ వైరల్ అయింది వీడియో తీయలేదు మేమైతే తీసుకోలేదు ఎవరో తీసి దాన్ని పెట్టేశారు అంతే మా ఫేమస్ చేస్తారు ఫేమస్ చేస్తారండి ఒక్క నైట్ లో మొత్తం లైఫ్ మార్చేస్తారు మీరు అసలు గీతం కాలేజ్ లో మీ సిస్టర్ చదువుతున్నారు సెల్ఫీస్ అడుగుతున్నారు సెల్ఫీ ఇవ్వండి అక్క ప్లీజ్ అక్క ప్లీజ్ అక్క అని చెప్పాను అనమాట అడుగుతున్నాను అయితే సెల్ఫీస్ కోసం మిమ్మల్ని వచ్చి అడుగుతుంటే ప్రౌడ్ గా ఉంది నాకైతే నిజంగా అలాగా అంత అంత మందిలో మనకంటూ ఒకటి ఉంటది కదా సో బాగా అనిపిస్తుంది నాకైతే మౌన్క గారు డ్యాన్స్ బాగా చేస్తారని చెప్పేసి ఆ వీడియో చూస్తే మాకు అర్థమైంది అర్థమైంది సో మౌన్క గారు సాంగ్స్ కూడా బాగా పాడతారని మేము అనుకోవచ్చా లేదండి సాంగ్స్ చూస్తున్న మా వ్యూస్ కోసం అండ్ ఇన్స్టాలో మిమ్మల్ని ఫేమస్ చేసిన వాళ్ళ కోసం వాళ్ళ కోసం ఒక చిన్న సాంగ్ ఏమైనా పాడి మా కోసం ఏమైనా ఒక చిన్న సాంగ్ పాడతారా మీకు నచ్చిన సాంగ్ నచ్చిన సాంగ్ అంటే ఇదే పాడచ్చు వైజాగ్లో తారా వైజాగు నగరపు చివరన చివర సైట్ బావరమే నూట డెబ్బై ఆరు బీచ్ హౌస్ లో ప్రేమ దేవత తెల్లచుడిదారు వైట్ చున్నితో దోచనా య ఓయ్ ఓయ్ అన్ టో కాజువల్ గా పెలి చేరఓ ఓయ్ ఓయ్ 20 స లుక లోకాలి సరో ఓయ్ ఓయ్ ఎంటీ గుండి అంత నిలి ఓయ్ ఓయ్ ఓ ఓ లవ్ట్ ఫస్ట్ సైడ్ నా లోకలిగే థాంక్యూ లవ్ట్ ఫస్ట్ చూసాం

నైట్ నైట్ మీరే నన్ను ఎదుర్కొంటూ వచ్చారంటే ఇప్పటికీ షాప్లోనే ఉన్నాను నేను అయితే యాక్చువల్లీ ఈ ఏరియాలో చెప్పేసి మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది యాక్చువల్లీ మీకు ఒక డైరెక్టర్ మీకు మెసేజ్ ఇచ్చారు ఇవన్నీ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది సో ఈ ఏరియాలో ఉంటేనే ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఉంది సో అలాగే అంచనాగా అంచనాగా అలా ఎదుర్కొని ఎదుర్కొని

అయితే మీరు మా టోటల్ గా ఆ డాన్స్ తో ఆ వైరల్ వీడియోతో మీరైతే ఫుల్ హ్యాపీ ఫుల్ జోష్ ఫుల్ జోష్ ఎస్ ఎస్ హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్ అండి స్టార్టింగ్ డే స్టార్టింగ్ డే ఎస్ కానీ మంచి ఫ్రెండ్స్ అండి నా ఫ్రెండ్స్ అందరూ సంధ్య రేవంత్ విజయ్ అని చెప్పి కాల్ చేశారు నాకు వాళ్ళందరూ ఒకటే మాట చెప్పారు సి నెగిటివ్గా ఉంటే పట్టించుకోకపోని నార్మల్ గా అవి ఉంటూ ఉంటాయి ఎంజాయ్ చెయ్యి అని చెప్పారు అనమాట మంచి ఫ్రెండ్స్ ఉన్నారు నాకైతే చాలా బాగా ఎంకరేజ్ చేశారు నాకైతే చూసి ఉంటారు ఫస్ట్ తిట్టారండి తర్వాత అలా అలా పోనీలో ఇంకేం చేస్తాం బాగుంది చాలా బాగుంది డాన్స్ వీడియో అన్నారు ఇంకా అలాగా ఫాలోవర్స్ అలా పెరుగుతున్నప్పుడు అలాగా పాజిటివ్ టాక్ వచ్చింది అనమాట బాగుంది బాగుంది నైస్ అని చెప్పి ఓకే మేడం మీరు కూడా మరిన్ని వీడియోస్ చేయాలి ఇంకా పాపులర్ అవ్వాలి ఎందుకంటే ఒక డ్యాన్స్తోనే చాలా మందిని మీ యొక్క ఫ్యాన్స్ చేసుకున్నారు మీరు బాగా వైరల్ అయింది ఆ డాన్స్ సో ఇంకా మీరు డ్యాన్స్ వీడియోస్ చేయాలి యూట్యూబ్స్ అలాంటి యాప్స్ లో కూడా మీరు అప్లోడ్ చేసి ఎంతో మంది మేము మాలాంటి ఫ్యాన్స్ కూడా మీ యొక్క సొంతం చేసుకోండి ఫాలోవర్స్ కింద ఇంకా మంచి వీడియో ఇంకా పాపులర్ అవ్వాలి ఇంకా మీరు మంచి స్థాయికి వెళ్ళాలని మీరు ఇంటర్వ్యూ కూడా మీరు యాక్సెప్ట్ చేయడానికి అయ్యో చెప్పలేనండి నేనే థ్యాంక్ యూ చెప్పాలి వెతుక్కుంటే ఇంతవరకు వచ్చి థ్యాంక్ యూ వస్తలే త్యాంక్ యూ మీరు గోల్ కూడా మళ్ళీ బాగా ఇంకా ఎక్కువ స్థాయికి రీచ్ అవ్వాలని థ్యాంక్ యూ అండి థ్యాంక్